Happy, happy Christmas, Christmas. Wish you a happy Christmas. Merry, Merry Christmas, Christmas. Wish you a Merry Christmas. బెత్లెహేములోనంట పశువుల పాకలు సందడి దూతలు వచ్చిరట, సందడి వాక్యాలు తెలిపిరట, సందడి కాలు పాడేరట, సందడి రారాజు పుట్టేనని, సందడి రారాజు పుట్టేనని, సందడి రారాజు పుట్టేనని, సందడి.
చెప్పండి. క్రైస్తవ సమాజాన్ని ప్రేమించి ప్రతి సంవత్సరం క్రిస్మస్ కానుకను మరి.
రెండు వేల ఇరవై మూడు క్రిస్మస్ వేడుకల సందర్భంలో క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి పేదవారిని గుర్తించి బాన్స్వాడ కాన్ఫరెన్స్లో ఒక వెయ్యి మందికి గిఫ్ట్ గిఫ్ట్ ప్యాకెట్లు పంచుతున్న సందర్భంలో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం అందరికీ. ప్రజాసేవ చేసేటువంటి సంకల్పం కావాలి. ఆ సంకల్పం మనసులో ఉంటే నువ్వు వచ్చిన కాడికి వచ్చినట్టుగా సేవ చేస్తూనే ఉంటావు. ప్రజాసేవను అడ్డం పెట్టుకొని, పదవులు అడ్డం పెట్టుకొని, అధికారం అడ్డం పెట్టుకొని తమ స్వార్థానికి అధికారాన్ని ఉపయోగించినటువంటి పదవి అది పదవి కాదు నా దృష్టిలో. అది వృధా, పరమ దుర్మార్గం, పరమ దౌర్భాగ్యం. అలాంటి యొక్క కార్యక్రమాలు ఇప్పటికీ ఉన్నాయి. నాకు ఒకసారి బాధ కలుగుతుంది. పది మందికి సాయం చేసే చేయాల్సిన చేతు పది మంది దగ్గర నుంచి దోచుకుంటుంటే అది ప్రజాసేవ అందామా లేకపోతే దోచుకునేటువంటి పద్ధతి. వారు చెప్పినటువంటి దాంట్లో సంకల్పం కావాలి. ఇలా బాన్స్వాడ కాన్ఫరెన్స్ ఉంది. యేసు ప్రభు యొక్క ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క బలమైనటువంటి దీవెనలతో తృప్తిగా పనిచేశాం. బాన్స్వాడ నియోజకవర్గానికి ఆదర్శంగా తీసుకొచ్చారు అన్ని రంగాలలో, సాగునీటి రంగంలో రైతుల కోసం, తాగునీటి రంగంలో కాదు, ఎక్కడ దేవుని గురించి మనం ప్రార్థిస్తామో అది మందిరమైనా ఒకటే, మసీదైనా ఒకటే, చర్చ్ అయినా ఒకటే నా దృష్టిలో.
నాకు అడిగినటువంటి వారికి ఎవరికి ఎంత అడిగినా చర్చిల కోసం కానీ, కంపౌండ్ వాళ్ళ కోసం కానీ, ఇక అడగని వారి గురించి నాకు తెలియదు కానీ అడిగినటువంటి వారికి ప్రతి ఒక్కరికి ఇచ్చాను. ఆ భగవంతుని ఆశీర్వాదంతో, యేసు ఆశీర్వాదంతో మనమందరం బాగుండాలని కోరుకుంటూ
దయచేసి మన మధ్యలో
ఈ సమాజ్ ప్రెసిడెంట్, అసోసియేట్ ప్రెసిడెంట్ వినయ్ ప్రసాద్ గారు, కె ప్రశాంత్ కుమార్ గారు, జాయింట్ సెక్రటరీ జి స్టీవెన్ గారు, ఆర్
మనవి చేయుచున్నా. దయచేసి అందరినీ నిశ్శబ్దంగా ఉండవలసిందిగా.
మనందరినీ ఆశీర్వదించడానికి యేసుక్రీస్తు ప్రభు యొక్క చల్లటి దీవెనలు గౌరవనీయులు రెవరెండ్ యేసుదాస్ గారు, బాన్స్వాడ సిఎస్ఐ చర్చ్ రవి గారు, పాస్టర్ జాన్ వెస్లీ గారు, పాస్టర్ రాము రాము రామోస్ గారు.